టీనేజ్, యంగ్ ఏజ్లో అందరూ యాక్టివ్గా ఉంటారు. కానీ ఓల్డ్ ఏజ్లో హైపర్ యాక్టివ్గా ఉండేవారిని చాలా అరుదుగా చూస్తుంటాం. అలా ఉండటమే కాదు, ఈ బామ్మ మహిళల స్టమక్ ప్లాంక్స్లో ఏకంగా వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది. కెనడాలోని ఆల్బర్ట్కు చెందిన డొనాజిన్ వైల్డ్ నాలుగున్నర గంటల పాటు పొత్తి కడుపు ప్లాంక్స్ చేసి గిన్నీస్ రికార్డులో తన పేరును నమోదు చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో కెనేడియన్ డానా గ్లోవాక్తో గతంలో నెలకొల్పిన రికార్డ్ కంటే కేవలం పది నిమిషాలు ఎక్కువ ప్లాంక్స్ చేసిన ఈ రికార్డును అధిగమించింది. గతంలో వైస్ ప్రిన్సిపల్గా పనిచేసిన ఉన్నత పాఠశాలలోనే డొనాజిన్ ఈ ఘనతను సాధించడం విశేషం. దీంతో స్కూల్ విద్యార్థులు తన పన్నెండు మంది మనవళ్ల కేరింతల మధ్య ఈ రికార్డును సాధించింది. గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. Guinness World Records adjudicator Tina She రికార్డును పరిశీలించింది. బామ్మకు మొదటి రెండు గంటలు త్వరగానే గడిచిపోయాయి. కానీ తర్వాతి రెండు గంటలు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇక చివరి గంటలో అయితే ఆమెకు చుక్కలు కనిపించాయి. డొనాజిన్ తన అనుభవాన్ని స్వయంగా పంచుకున్నారు. పదేళ్ల కఠిన ప్రాక్టీస్ తర్వాత ఆమె ఈ వరల్డ్ రికార్డును సాధించింది. విశేషం ఏమిటంటే ఆమె చేతుల్లో దీర్ఘకాలిక నొప్పి, తిమ్మిరితో బాధపడేవారు. దీని నుంచి బయటపడేందుకు ప్రతిరోజు ఇది చేయడం మొదలుపెట్టారు. డొనాజిన్ ప్రతిరోజు మూడు గంటల పాటు ప్రాక్టీస్ చేసేదని, ఈ రికార్డులో భాగంగా దానిని ఆరు గంటలకు పెంచిందని చెప్పుకొచ్చారు ఆమె భర్త ర్యాండీ. ఏదేమైనా తన మనవల మధ్య ఇలా రికార్డ్ సాధించడం చాలా చాలా సంబరపడుతుంది యాభై ఏళ్ల ఈ స్ట్రాంగ్ బామ్మ.